ఎడలో నుంచి బొడ్డు దాకా ఎవరైతే పూలమాలలు సమర్పిస్తారో దేవుడికి వాళ్ళు తినటానికి అన్నపానాదులకు లోటు ఉండదు మెడలో నుంచి గుండె దాకా మీరు గనక పూలమాలను సమర్పిస్తే మీలో భక్తి అభివృద్ధి చెంది మీ పుణ్యం మీ తల్లిదండ్రులకి తాతలకి మీ కుమారులకి మనవళ్ళకి మునిమనవళ్ళకు కూడా కలుగుతుంది ఇది ఆగమశాస్త్రంలో ఉండే రహస్యం ఈ విధంగా దేవాలయాలు తీర్థాలు మహాత్ముల యొక్క దర్శనాలు దానాలు సామూహికమైనటువంటి పూజా కార్యక్రమాలు చేయటం వల్ల మనలో పాపాలన్నీ తొలగిపోతాయి అయ్యా ఎక్కడో గంగానది ఉంటుంది ఎక్కడో తిరుమల ఉంటుంది మరెక్కడో శ్రీశైలం ఉంటుంది ఇంకెక్కడో భద్రాచలం ఉంటుంది ఈ అన్ని రకాల దేవాలయాలు నదులు పుణ్యం మాకెక్కడ లభిస్తుంది అనే చెప్పుకునే ముందర ఈ కోటి దీపోత్సవం అనేటువంటిది తిరుమలలో బ్రహ్మోత్సవాలు ఏ విధంగా ప్రసిద్ధో శ్రీశైలంలో శివరాత్రి ఎట్లా ప్రసిద్ధో సింహాచలంలో చందనోత్సవం ఎట్లా ప్రసిద్ధో భద్రాచలంలో సీతారామ కళ్యాణం ఎట్లా ప్రసిద్ధో బాసరలో అమ్మవారి దగ్గర చిన్న పిల్లలు బలపం ఇ అంటూ అక్షరాభ్యాసం చేసుకునేది ఎంత గొప్పదో ఇవన్నీ కలిపితే మనకు కంటికి కనిపించేది ఈ కోటి దీపోత్సవం కాబట్టి అటువంటి అపూర్వమైనటువంటి ఈ కోటి దీపోత్సవంలో అనేకమైనటువంటి పూజా కార్యక్రమాలు శివునికి అభిషేకాలు జరుగుతూ ఉంటాయి మనం గంగా కావేరి తుంగభద్ర స్నానాలు చేయటం ఆ నీళ్ళతో శివుడికి అభిషేకం చేయటం అనే ప్రక్రియ ఏదైతే ఉందో ఇక్కడ అభిషేక రూపంలో జరుగుతుంది దేవాలయంలో స్వామివారికి జరిగే కైంకర్యాలన్నీ వేదిక మీద కళ్యాణోత్సవాలు బిల్వార్చనలు కుంకుమ పూజలు మొదలైన వాటి ద్వారా మనకి సంప్రాప్తమవుతూ ఉన్నాయి యజ్ఞ సంబంధంగా మనం దీపారాధన కార్యక్రమాన్ని మనం చేసుకుంటున్నాం దానాల వల్ల దీపం వల్ల మనం అఖండమైన పుణ్యాన్ని పొందుతున్నాం ఇంతకుముందే మీకు ఇదే వేదిక మీద కార్తీక దీపాన్ని ఎందుకు కార్తీక మాసంలోనే వెలిగిస్తున్నాము అనేది ఒక అంశం చెప్పాం మరలా అంశాన్ని మీకు గుర్తు చేస్తున్నాను పార్వతీ అమ్మవారికి శివుడికి వివాహం అయిన తర్వాత పార్వతీ అమ్మవారు కైలాసానికి వచ్చింది పుట్టింటి నుంచి మెట్టింటికి శివుడు యొక్క ఇల్లు ఎలా ఉంటుంది అంతా మంచు ఎక్కడా దీపాలు లేవు ఈ రాక్షసులు భూతాలు వీళ్ళే ఇళ్ళల్లో పనిచేసేటువంటి వాళ్ళు ఊడ్చేవాళ్ళు ముగ్గులు అందరూ ఎక్కడా దీపారాధన లేదు వెలుగు లేదు అప్పుడు పార్వతీ అమ్మవారు మొట్టమొదటిసారిగా ఆవిడ కైలాసంలో కార్తీక మాసంలో మొదటి దీపం వెలిగించింది అలాగా ఇంటికి వచ్చినటువంటి కొత్త కోడలు శివునికి భారీగా వచ్చినటువంటి పార్వతీ అమ్మవారు ఏ కార్తీక మాసంలో ఏ దీపం వెలిగించిందో ఆ దీపాన్ని గనక ఎవరైతే కలియుగం లోపల స్త్రీలందరూ ప్రతిరోజు కార్తీక మాసంలో దీపం వెలిగిస్తారో వాళ్ళ యొక్క మాంగళ్యం గట్టిగా ఉంటుంది వాళ్ళ ఇళ్ళల్లో శుభ సౌభాగ్యాలు ఉంటాయి అని మనకి పురాణాలు చెప్తున్నాయి కాబట్టి అటువంటి పార్వతీ అమ్మవారు వెలిగించిన కార్తీక దీపాన్ని ఈరోజు మనం కోడి దీపోత్సవంలో మీరందరూ భక్తియుతంగా అమ్మవారిని సేవించి భజించి పూజించి కీర్తించి అమ్మవారి యొక్క దీపారాధన వెలిగిస్తున్నారు దీనిని